పులుసులోకండి ఇది
కనకం ఇప్పుడు చేపల పులుసు వండుతుందండి. ఆల్రెడీ చేపలు ఫ్రై చేసింది, చికెన్ వండింది. నెక్స్ట్ ఇప్పుడు చేపల పులుసు.
పులుసు
ఇది చూడండి, ఇది చేపల పులుసు ఎట్ట చేస్తుందో నేర్చుకోండి మీరు కూడా. కనకం చేసినట్టే కనకం చేసినట్టు ఏపీ తెలంగాణలో ఎవరు వండలేరు, అంత టేస్ట్ వండుద్ది, నేర్చుకోండి.
ఉల్లి ఉల్లి కొద్దండి. ఓకే ఓకే. నువ్వు తెప్పుతున్నావా తిడుతున్నావా నాకు తెలియట్లేదు.
లేదు లేదు, తిట్టట్లా, నిన్ను పొగుడుతున్నా.
అవే రావు
అయ్యో అయ్యో అయ్యో, ఇంకా ఆపు, గ్యాస్ ఆపు, గ్యాస్ ఆపు కింద.
ఏగాలి. ఫ్రై అంటే నువ్వు మాట్లాడుకో,
ఓకే
ఫ్రై అంటే ఏగాలమ్మా. ఇవాళ తిన్నవాళ్ళు రుచి తిన్నవాళ్ళు వదిలిపెట్టరు.
వదిలిపెట్టరు.
ఓకే. పచ్చిమిరపకాయలు వేయి. కొత్త ఇల్లు కదండి, మనకి మనకి ఏ ఎక్కడ ఉన్నాయో తెలియదు. అబ్బా
పోయిరా పో
ఇగో పచ్చిమిరపకాయలు వేయాలి. ఓకే.
కనకం, రా తొందరగా రా, కాలిపోతున్నాయి.
मैं चिकन सालन खा रहा हूँ।
ఖాజా ఖా.
हटो पहले।
ఒక తొలం తొలం తెచ్చుకోవాలమ్మా, లవం మగ్గలేని కూరలు అన్నప్పుడు ఐదు రూపాయల ప్యాకెట్లు తెచ్చారు. మసాలా ఎలా సరిపోతుంది చెప్పు.
చికెన్
నువ్వు లో బయటికి వెళ్ళరా.
ఒరే నువ్వు బయటికి వెళ్ళరా, డిస్టర్బ్ చేయొద్దు నువ్వు.
నేను కూడా వేసుకుంటున్నా.
మేము అవ్వలేదు అవ్వలేదు ఇంకా కూర వండలేదు, ఆగేసి ఉప్పు కారం వేసి
అయిందిగా.
కరెక్ట్ టైంకి ఎవరో ఫోన్ చేస్తారమ్మా నీ ఫోన్కి.
వద్దు కట్టే, ఏమి ఎత్తట్లేదు కట్టే.
మళ్ళీ ఏం చేస్తారు అది?
కూర తర్వాత ఇవి ఉప్పు కారం వేసి ఆగలేయాలి ఫస్ట్. మీ దిష్టి తగిలి కొంచెం ఈ అడుగంటిని. ఓకే, అందుకే వండేటప్పుడు రావద్దు అని చెప్పాను.
అలా దిష్టి తగిలి కదా అడుగంటింది, నీకు వండడం రాలా.
చా అయ్య బాబోయ్,
ఛీ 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 ఛీ.
లాస్ట్ అండ్ ఫైనల్ ఆడేనే. లాస్ట్ అండ్ ఫైనల్ ఆడేనే. అక్క ఓ ధోనే కావాలి కన్నా వీడియో.
అమ్మ డిస్టర్బ్ చేయకుండా అమ్మ వీడియో తీసేటప్పుడు
అమ్మ మీరు బయటికి వెళ్ళండి అమ్మా, డిస్టర్బ్ చేయొద్దు మీరు.
మరి నువ్వు చెప్పవేంటి వాళ్ళకి అర్థమైతే కదా.
చెప్తూనే ఉన్నా అసలు పిల్లలు వినట్లేదు, భయం లేదు పిల్లలకి.
నేను దయ్యాలము, నేను పిశాచులము.
కారం ఎక్కువ పెట్టేసి ఇది చేపలు ఫ్రై అండి. అంత ఉల్లిగుజ్జు కొంచెం మగ్గాక దీంట్లో చేప ముక్కలు వేసేయండి.
చేప ముక్కలు వేయాలి.
ఓకే, మగ్గాక ఓకే, పులుసు.
ఉల్లిగుజ్జు మగ్గాక చేప ముక్కలు.
ఇది పులుసు, అది ఫ్రై.
ఓకే, అర్థమైంది.
అర్థమైందా? చేపల కూర దాకా లేదా వీళ్ళకి? చేపల కూర దాకా నో. అది ఉడకదండి, అందుకనేసి నేను గిన్నె మార్చేస్తున్నాను. ఓకే, ఇదిగోండి రెండు కేజీలు చేప, అందుకని గిన్నె మార్చేస్తున్నాను.
ఓకే,
ఇదిగోండి చేపల పులుసు, రెండు కేజీలు చేప అండి.
ఓకే
ఫ్రై ఒక అర కేజీ, కేజీన్నరేమో పులుసు.
ఓకే, మంచిగా ఉండమ్మా, మంచిగా ఉండు.
నువ్వు తిన్నాక మాట్లాడు, తినక ముందే మాట్లాడుతూ.
ఓకే,
ఈ యాంకరమ్మ ఎందుకు వచ్చిందో అడుగు.
ఇలా పడుతుంది, అలా అలా అయిపోతుంది.
ఉన్నది మాని వెళ్తాయి.
చేసిన వచ్చింది ఒకటి. ఎవరో ఈ ఫోన్లో పెట్టిన హీట్ ఎక్కుతుంది ఫోన్, హీట్ ఎక్కితే అయిపోతుంది.
నువ్వు ఎయిర్పోర్ట్లో పెట్టే, ఎయిర్పోర్ట్లో పెట్టు.
అది ఫోన్ వచ్చినందుకేం కాదు, కొంచెం గ్యాప్ ఇవ్వాలి ఒక రెండు నిమిషాలు. ఇదేంది ఇదేదో వేసిను ఫ్రైలో మళ్ళీ వేస్తారా మధ్యలో?
ఇది ఫ్రై మధ్యలో వేసుకోవచ్చు, ఎక్కువ ఉన్నదని కొంచెం కొంచెం పాడు చేయకుండా వేసేసి.
పాడైతే పాడైంది, టేస్ట్ పాడు చేయబాకు.
ఇదేంటిది?
గంట
గరిటె. అర్థమైంది కదా?
ఆరు
మేము గంట అంటాం.
అరే ఆ నేను అంటే దీనికి సపరేట్ కూరనా? ఇది కూడా
బాబోయ్.
వాడికి ఆన్సర్ ఇవ్వాలి ఇప్పుడు.
నేను రకరకాల కూర చేస్తా.
ఓకే,
ఏ ఎందుకురా అరుస్తున్నారు? చింతపులుసా అది?
పులుసు మూల. మీరు వీడియో తీసేటప్పుడు మాటలు దాంట్లో పడకూడదు అని చెబుతున్నాను.
ఏ మీరు ఎవరు అరవద్దు. ठहर ना, दो मिनट ठहर, तू उधर जा, दो मिनट जा, हमें वीडियो बना ले.
అలా కొంచెం మగ్గనివ్వాలండి. మగ్గాక చింతపండు పులుసు దాంట్లో పోసేది.
ఇది చింతపులుసు, చింత పులుసు
పిసకాలి ఇలాగ. పిసికాక పిసికి తర్వాత దాంట్లో చింతపండు పులుసు పోసాక ఉప్పు కారం దాంట్లో మనం తగినంత వేసుకోవాలి.
పిసకాలి, చేత్తో పిసకాలి. పిసుకమ్మ గట్టిగా పిసుకు. చికెన్ ముక్క ఒకటి తిని టేస్ట్ చూద్దాం.
చూడు, ఏదో ఒకటి తినాలి నువ్వు. చూసారా చేపల పులుసు. ఇది ఫ్రై అండి. ఓకే, ఏంటంటే వాళ్ళకి టేస్ట్ చూపించడానికి వండుతున్నాను. వాళ్ళు వద్దన్నారు, దేనికి దానికి వండేయండి చాలు అన్నారు. చూడాలి కదండి, నేనంటూ తెలియాలి కదా వాళ్ళకి. అది అది తర్వాత నెక్స్ట్ ఉప్పు కారం దీంట్లో వేసానా? నో,
చూసేయి,
మాకు అక్కడే మరి మండుతుంది
కూర మండాలి మంట.
ఓకే, కారం మొత్తం అర కేజీ కూర నువ్వు తినేయకు. అక్కడ చికెన్ ముక్కలు నేను చూస్తున్నాను పక్క నుంచి.
Okay okay.
ఇది పులుసు అండి. ఓకే అండి, ఓకే ఓకే.
ఓకే
अरे भैया तुम्हें याद में क्या रोज
ఇది కొంచెం మసాలా.
అంజు ఆరు
तुम्हें याद है माल मेरे को अच्छा मालूम।
క్లాత్ ఇవ్వడం ముక్కు కదా.
ఓ బట్ట ఏంట్రా ఆమెకి ముక్కు తుడుచుకోవడానికి?
भैया क्या सालन पता नहीं भैया।
రాజమండ్రి స్టైల్ రా ఇది.
ए हमें भी चिकन ले रहे।
బయటికి పోయిందండి. దీన్ని కలపాలి ఇప్పుడు ఇలా.
కలుపు, ముక్కిడిపోతుంది.
కలపకూడదా?
కలపకూడదు, దాంట్లో అన్నాను.
ఓకే అయితే నాకు సారీ సారీ, కలపొచ్చు అనుకున్నా నేను.
మరి ఎందుకు చేపెడుతున్నావు నువ్వు దాంట్లో? కాదు, కలుపుడు ముక్కిడిపోతుంది. తర్వాత ఉప్పు కారం వేసాక మగ్గాక అప్పుడు చింతపండు పులుసు అండి. ఇంకా మీరు తిన్నారు అంటే అస్సలు
వదలరు, రాత్రి మొత్తం బాత్రూమ్కే.
శకినాలు పోవద్దు అని చెబుతున్నాను నేను.
ఓకే కూల్, జోక్ చేసా.
అసలు నాకు కంప్రమైజ్ ఉన్నది మూడు రకాలు నాలుగు రకాలు వండుతాను ఇక్కడ.
ఓకే కూల్ Cool cool.
పిల్లలేమో గోల గోల.
ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే అంతే గోల ఉంటుంది ఇంట్లో.
మరి నీకు ఓపుకున్నట్టు నాకు ఓపుకుండదే, వయసు అయిపోయింది నాకు.
మ్మ్. బాగుంది, స్మెల్ బాగుంది కనుక.
వెరీ గుడ్.
బాగుంది.
ఇప్పుడు మనం ఉడికి వేసాక కొంచెం ఉప్పు కారం వేసి ఇలా అనాలి.
మ్మ్.
అబ్బబ్బబ్బబ్బబ్బ. జిమ్ము తిరిగిపోతుంది మొక్క ఉడకుండానే జిమ్ము తిరిగిపోతుంది.
అబ్బా జుమ్మంది నాదం అన్నది ఆయన.
వీళ్ళు చికెన్ ముక్కలు తినేస్తున్నారు. అమ్మో, కారం తింటారు కదా.
ఆ, తింటారు.
ఏమిటి విశేషాలు ఈరోజు?
అరే ముక్కలన్నీ తీసపోతారు, చికెన్ ముక్కలన్నీ.
నువ్వు ముక్క ముక్క పట్టుకెళ్ళిపో, ముక్క పట్టుకెళ్ళిపో, నువ్వు పట్టుకుని వెళ్ళిపో.
పిల్లలు సైడ్ నుంచి వస్తుంటారు, ముక్కలు పట్టుకొని పోతుంటారు.
కొంచెం మీ నోరులో ఏముంది చూపియండి.
నేను మీరు తీసుకుంటారని నేను తీసుకున్నా బాబు.
ఇంతకుముందు ఎవరు తీసుకుంది?
ఇది
నువ్వు నువ్వే తప్పు చేస్తా అంటే ఇంకా పిల్లలు తప్పు చేయడానికి వచ్చిందా?
Okay okay.
అది నిమ్మకాయ. ఏ కూర్చున్నా.
నేను ఆవిడని అడిగితే నాకు పాపలేనండి అని చెప్పారు.
ఉమ్.
కొడుకులు ఉన్నారు, కొడుకు కూతురు అంట కదా ఆవిడ.
ఉమ్.
మరి అలా ఎందుకు చెప్పారు ఆవిడ? ఇష్టం ఉండదా అత్తగారు?
ఎవరావిడి? ఏం వదిలే, అవన్నీ ఎందుకు మనకి,
నువ్వు తింటాం ఒకటే కావాలి నీకు.
తినడం ఒకటే కావాలి మనకి.
హ్మ్. ఎలా పుట్టావో కానీ నువ్వు.
మనిషిలా పుట్టా,
సరేలే.
నువ్వు మాత్రం గొరిల్లాలో పుట్టినావు.
ఆ?
గొరిల్లా క్యావ్ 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 అంట చూడు అది.
గొరిల్లా అంటే ఏంటి?
కోతి.
అబ్బా ఉడుకుతుందండి, కొత్త కొత్త కుతుకులాడుతుందండి కూర.
చూశారు కదండి.
ఏం ఆడుతుంది కనకం?
ఓకే, నూనె అంతా అయిపోతుంది, ఏం తిట్టుకుంటారు.
ఏ, నీళ్లు పోసుకుని నూనె పోస్తున్నావు నువ్వు.
ఓకే అయిపోయింది. దీని మూత ఏదమ్మా?
అంజు దొంగ అంజు, తిను తిను, కుమ్ము కుమ్ము, ఆ, ఆ. తిను తిను. అదేంటిది మళ్ళా? ఓకే అయ్యింది. ఈ కూర ఎవరు తింటారో కానీ అదృష్టవంతులు ఈరోజు. ఏమంటారు కనకం గారు?
చాలా అదృష్టం అనాలి అందరూ కూడా. నువ్వు నాకు అంటే
కనకం చేతి వంట తినాలంటే అదృష్టం ఉండాలండి బాబు. ట్యాంక్లో నీళ్లు పోసి పిసుకుతుంది,
వేడికి అన్నీ అయిపోతాయి, నువ్వు ట్యాంకు గీంకు.
ట్యాంక్లో నీళ్లు వేసి పిసుకుతుందండి బాబు. ఏందండి కూరలు ఇలా కూడా వండుతారండి కనకం గారు? మళ్ళా ఏళ్ళు పెట్టిందిరా నాయన
సూపర్, చాలా చాలా బాగుందండి.
ఫిష్ ఫ్రై తినొచ్చా?
కనకం.
కనకమ్మ ఆంటీ, నువ్వు చేసిన ఫ్రైడ్ చికెన్ బాగున్నాయంట.
ఓయ్
అదిగో తెల్ల పిల్ల.
ఓ ఓకే ఓకే, thank you.
నాకు కొంచెం ఫిష్ ఫ్రై కావాలి, పది కేజీలు.
వీడికి ఫిష్ ఫ్రై కావాలంట.
ఒరే నువ్వు అయ్యే వరకు ఇక్కడ లెగరా నువ్వు.
కుమ కుమ కుమ.
రియా నాకు రియా అట్లా చూపించింది,
ఏ ఏందిరా నువ్వు, పో పక్కకు పో. నువ్వు కనకమని మించినోడిరా, ఇలా ఏలు చూపిస్తున్నాడు.
ఏమంటుంది? ఏమన్నాడు? ఎందుకు?
నేను చూపించాలే, ఆ పిల్ల చూపించింది, నేను చూపించిన.
ఏ పే ఏలు ఎందుకు చూపెడుతున్నావు?
అయ్యి నాకు చెప్పిన రియా అట్లా చూపించింది.
ఏమని?
అయ్యా చికెన్ ముక్కలన్నీ తింటారు,
దోచుకోండి, దోచుకోండి.
అయ్యా చికెన్ ముక్కలన్నీ తింటారు.
అయ్య బాబు,
ఆఫ్ they, of they.
అయ్యా కనకం నువ్వు చికెన్ ముక్కల్ని దాచిపెట్టడం తెలీదా?
అయ్యో రామా, చి చి.
ఇంత కష్టపడి వండినావు నువ్వు, నీ కష్టం అంతా వృధా అయిపోయింది.
మరి తినకుండా మరి ఏం చేయాలి?
తర్వాత తినాలి, అన్నం తినేటప్పుడు తినాలి, ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు.
మేము తింటాం, మేము మనుషులు కాదు. पानीपुरी खा के पाँच रुपए लगे.
చూసారు కదా, రెడీ రెడీ అయిపోయింది అయిపోయింది.
ఫిష్ ఫ్రై అయితే అయిపోయిందండి. ఇదిగో ఫిష్ ఫ్రై అయిపోయింది. ఇంకా ఫిష్ షేర్వా కర్రీ ఉడుకుతుంది, అవుతుంది. ఫిష్ ఫ్రై అయితే అయిపోయింది, కంప్లీట్ ఫిష్ ఫ్రై.
खाने का से अभी तो मैं टाइम चलो भैया लास्ट में फाइनल आ रहे हैं।
అరే పోదాం ఆగంటారా, ఐదు నిమిషాలు రా, వంట అయిపోద్ది, ఇంకెళ్ళిపోదాం.
बारह मिनट हो गया, तीन
మీ
అయిపోయింది
तेरह मिनट
అమ్మని రైస్ పెట్టేమని పక్కన బియ్యం కడిగేమను.
అయిపోయింది అయిపోయింది రా.
మీరే పెట్టాలి అన్ని
నాకు తెలియదమ్మా ఎన్ని బియ్యం పెట్టాలో ఏం తెలుస్తుంది.
అని మీరు చేసినా మీరు చేయాలి.
అబ్బా చాలా తెలివైన దానివే బాబు, నువ్వు ఉండవలసిన దానివే. యాంకరమ్మా
యాంకర్ మకారమ్మా నేను యాక్టర్.
నువ్వు కొత్త కొత్త యాక్టర్వా? ఏం యాక్టరు
యాక్టర్ ఆమె, ఆమె సినిమా యాక్టర్.
చికెన్ ముక్కుకుంది కదా,
ఉడికింది అది అర్థమవుతుంది, మళ్ళీ కళ్ళు కనిపించట్లేదా? మళ్ళీ ఏలు పెట్టి
కడగండి, చేయి కడగండి
ఇల్లు చూడు, ఇల్లు చూడు అట్ట తింటారు చూడు చికెన్ ముక్కలు.
మరి అందుకే అలా వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి, అలా వెళ్ళిపోండి, మొత్తం అందరినీ.
గంటే అందరినీ గంటే గంటే.
అయ్యి రామ రామ, పావు ఉంచారు. అయ్యి బాబు ఎంత తినేశారమ్మో.
అయ్యో మొత్తం చికెన్ కర్రీ మొత్తం అయిపోగొట్టారు.
చ
అయ్యో పాపం, చికెన్ కర్రీ మొత్తం అయిపోగొట్టారు పాపం.
ఆంటీ మాకు కూడా దానిపై ప్లేట్ పెట్టి ఉప్పు డబ్బా పెట్టి ఎవ్వరు మూసుకోడు.
ఆయన తీసుకోండి.
ఇంకా
ఇంకా అసలు ఇక్కడ రాకుండా మీరు బయటికి వెళ్ళిపోండి, బయటికి వెళ్ళిపోండి,
బయటకు వెళ్ళిపోండి అమ్మ, మీరంతా బయటకు వెళ్ళిపోండి, కనకాన్ని డిస్టర్బ్ చేయొద్దు మీరంతా.
సరే చలో నా
ఐదు నిమిషాలు అయిపోయింది ఆగు.
బయటికి వెళ్ళిపోండి.
नहीं चलो
వాళ్ళ అమ్మతో చెప్పమ్మా బయటికి వెళ్ళట్లేదని. ఒకసారి వాళ్ళ అమ్మ గదురుతుంది.
అరే మీ అమ్మని పిలుస్తారు, అందరినీ కొట్టుద్ది. ఎందుకు కారం అట్టేస్తున్నావు?
మరి అమ్మ వెయ్యాలి, కారం వేయకుండా ఎలా తింటావు? ఫ్రై ఫ్రై ఎలా తింటావు పిచ్చోడా?
ఇంక చాలు కనకం, ఆపేయి. పీసులు ముక్కలు ముక్కలు తెగిపోతున్నాయి.
ఎక్కడ తెగుతున్నాయి? ఏం తెగటలేదు. నువ్వు కూడా చిన్నపిల్లడికి మళ్ళీ చికెన్ ముక్కలు తినేస్తున్నావు.
నీ ఇష్టం వచ్చినట్టు. అయ్యో సారీ కనకం, తప్పైపోయింది,
సారీ అంటే అయిపోతుంది అంతే. తినొద్దు అని చెప్పాను అలాగా, షార్ట్ నుంచి బయట నుంచి తినేస్తున్నావు.
సారీ కనకం.
ఇది దీంట్లో నాలుగు ముక్కలు వేసా, ఏవో వేసేలేదు ఎక్కువ.
చాలే, అవి కర్రీ బాగుంటుంది.
కర్రీ బాగుంటుంది, ఎందుకు బాగోదు? ఫ్రై కూడా చూడాలి కదా మరి.
पास आ जाओ पापा।
అంజు డస్ట్బిన్ కాహే అంజు
इसमें डाले क्या होता, इसमें डाले फोटो में इसमें देख फेंक दो। नहीं दुकान में इधर पानी फ्री कराओ।
ఈవిడ చాలా గారం చేస్తుంది అమ్మో.
పిల్ల రౌడీ పిల్ల,
ఇంకా ఎవరికి తెలియదు, నేను కొట్టి కొట్టి పెడతా ఎవరికైనా.
కొడతావు నువ్వు, ఎందుకు కొట్టావు?
చూసారా, ఇది చేపల పులుసు. ఓకే,
చేపల
చేపల పులుసు అది, ఇది చేపల ఫ్రై, ఇది చింతపండు రసం.
ఓకే, ఇవన్నీ తీసేయండి. కడిగిన వాళ్ళు కడిగండి, రూములు తుడిచేయండి. ఏంటి మీరు రూములు తుడవరండి? నాకు అలా సిరాగ్గా అనకూడదు.
అరే అంత కడిగేయండి కడిగేయండి, అంత కడిగేయండి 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 కడిగేయండి.
కడిగండి.
मैं मैं बर्तन
చేపల పులుసు ఒక పక్క, చేపల ఫ్రై ఒక పక్క ఉడుకుతుంది.
అయిపోయింది, ఫ్రై అయిపోయింది, ఫ్రై అయిపోయింది.
పిల్ల కడుగుతుంది పాపం, నీకు హెల్ప్ చేస్తుంది కనుక.
ఈ పాప పాపం మంచిదిలా ఉంది,
పాప డీసెంట్ పాప.
అర్థమైపోతుంది కదా
కొట్టు.
जल्दी जाओ, सारे जो है बाहर जाके जल्दी आएंगे, आओ ना।
అరే అయిపోయింది, ఆగరా వస్తున్నా
हाँ हमें गेम वाला अक्सर नहीं आते हमारे हमें।
బాబా. ఇంక చాలు కానీ నువ్వు వెళ్ళిపోవు, నువ్వు వెళ్ళిపోమ్మ బయటికి.
నేను, వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా వెళ్ళిపోతున్నా.
अरे बाय, हेलो बाय बोलो।
ముక్కు చూడు,
అబ్బో
యాక్షన్ ఎంత యాక్షన్ చేస్తావు అంత యాక్షన్ చేస్తావు.
साजिद अंकुल
సరిపోయిందా?
సరిపోయింది, అన్నీ ఎక్కువైపోయినాయి.
కరెక్ట్గా సరిపోయింది అంతే. తర్వాత చికెన్ కూడా దింపేసాక
పులుసు ఒకటిసారి చూపిస్తే నేను వెళ్ళిపోతా, అందరికి చూపించి. చూడండి పులుసు ఇంకో పది నిమిషాలు ఉంటే ఉడికిపోద్ది. అదండి పులుసు ఫ్రై అయితే వండేసింది కనకం.
ఫ్రై. ఇప్పుడు చికెన్ కూర వండాలి.
చికెన్ చికెన్ కూర వండినావుగా, ఇంకా దేనికి?
గిన్నె లేదు, చికెన్ కూర ఎక్కడ వండాను?
ఇదిగో చికెన్ కూర ఏడుందిగా.
నీ మాయ మండిపోను.
నా మాయ మండిపోనా?
చికెన్ కూర వండలేదు, ఆకలేసేది.
అదేంది అదేంటిది మరి, ఇదేంటిది?
మరి నువ్వు ఉప్పు కారం సాకలేసాను.
कौन है ये?
ఓకే ఇలా కూడా వండుతారా? చికెన్ ఫ్రై అయిపోయిందండి, ఇదిగో చికెన్ ఫ్రై అయిపోయింది.
చికెన్ ఫ్రై అది ఫ్రెష్ ఫ్రైయా?
Fish fry
మరి ఎందుకు అలా పరాగ్గా మాట్లాడుతున్నావు ఎందుకు అలాగా?
నాకు అప్పుడప్పుడు మైండ్ కొంచెం స్లో అవుద్ది కదా.
फिश फ्राई खाएंगे।
దీనికి మా అదేది గిన్నెది?
అంటే మాకు ఒక పీస్ ముగ్గురం తింటాం.
ఓయ్ ఫ్రిడ్జ్ నాలుగేసాను దీంట్లో.
అరే ఇప్పుడు కాదురా, అన్నం తినేటప్పుడు రా, గిన్నె పట్టుకున్నావు నువ్వు,
ఏమ్మా దీంట్లో నాలుగేసాను.
నన్ను
ఏంద్రా నువ్వు?
ఇది ఊరికి సింపుల్గా మా సాహిత్ కోటి వాళ్ళ అన్నయ్య కోటి సింపుల్గా వండానండి. ఓకే,
अच्छा जयन के ना अम्मू क्या है जाना नहीं।
ఇది గ్రేవ్ అండి. ఇది ఎవరిని నచ్చిన వాళ్ళు వేసుకుంటారు. ఓకే,
కడిగే పని లేదు దాన్ని.
నిన్ను అలా వంకలు పెట్టొద్దన్న ఫ్రెష్గా నేను కడిగి.